ఇప్పుడు ఎదురు చూస్తాను, ఎదురు చూస్తాను, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఇస్తాడో అని మేము తెలంగాణ
ఇస్తలేరు, ఏం లేదు, ఇస్తలేరు.
అంతేనా?
కొరక.
ఆ, ఆ,
వాడేవాడు
ఈ 10 రోజులు
ఆ,
కాంగ్రెస్ వాడు
అయ్యాక పింఛను ఇయ్యాలి.
ఆ,
వనవాసం ఎత్తుతాం మేము.
అంతేనా?
చిలక పైసలు పంపితే బియ్యం తెచ్చుకునేది, ఉప్పు నింపాయలు తెచ్చుకునేది, అన్నింటిలో సెలవుతుండేది మాకు ఆ దేవుడు చేయబట్టి.
ఆ, పెన్షను?
కేసీఆర్ ఆయన వికలాంగుడే, తిరిగా 4,000 ఇస్తారు వికలాంగులు.
ఆ, కేసీఆర్.
కానీ ఆ 10 రోజులు 5 నెలలు తిరుగుడు అవుతుంది. పంపించాను.
ఆ, ఆ, ఆ.
సర్పంచ్ లేడు, ఓ కార్యదర్శి లేడు. ఇంత ఊరు ఊరుకు 15 రోజుల సంచి తిరగంగా తిరగంగా ఇస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు అడిగితే ఏమంటారు వాళ్ళు?
వాళ్ళ ఇత్త
ఆ, ఆ, ఆ,
వాళ్ళ వాళ్ళయ్యా కాంగ్రెస్ మన ఊరు కాడ వచ్చి
ఆ, ఆ.
మన రాజ్యం మనకు కావాలని మని పోయి మేము అడుగుతామా?
అంతేనా?
మన కేసీఆర్ అయితే అడుగుతాం,
ఆ, ఆ. అంతేనా?
మేము అడుగుతాం, ఆ అడుగుతాం, మేము పోయాలా అడగలేము.
అయ్యా నీ పంచాలని అడుగుతాం, నిన్ను అడుగుతాం, మన తెలంగాణ అడుగుతాం.
ఆ, ఆ, ఆ,
వాడేవాడు మనకు
మాకు వస్తావా మన అడిగినా
ఆ. బంగారం ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, తులం బంగారం.
మనం కాడ నిన్న నా కోడలు పంచాయతీ అయింది.
ఆ,
ఆ దవాఖాన ఉట్టి మీద పట్టుకొని వచ్చింది.
అంతేనా?
ఆయన ఉండంగా మంచిగా పైసలు ఇచ్చేది, అంగీలు పంపేది, సబ్బులు పంపేది, సరుకులు పంపేది,
పంపేది అట్లా మాకు ఇప్పుడు అట్లా మా బిడ్డ కూడా వచ్చింది.
ఆ, ఆ,
ఎవిలే పంచాను.
అదే అదే.
ఏం లేదు, ఎప్పుడు వస్తుందని మళ్ళీ ఎదురు చూస్తాను
ఆ, ఆ,
అయినా రావాలి,
కేసీఆర్.
ఆ, ఆ.
ఎక్కడ రావాలి మాకు.
ఏం కాదు, నువ్వు బాధపడకు, వస్తుంది మళ్ళా.
ఇక కూలి పోతే పంచాను. నిన్న 300, మొన్న 300, ఒక్కనాడే 2 రోజులు 8 రోజులు అన్నా కూడా కొట్టరా?
ఆ, ఆ.
10 రోజుల సంచాలి తిరిగి తిరిగి వస్తారా పంచాను పింఛను కొరకు.
ఏం కాదు, ఏం కాదు, మళ్ళా
ఆయన పంపిన 4,000 అయ్యా, కేసీఆర్ పంపిన 4,000 ఎకులా నా పెనుటి 6,000 ఇస్తానన్నారు, 3,000 ఇస్తలేరు, 6,000 ఇస్తలేరు.
ఆ, ఆ, ఆ. అంతేనా? ఆ, ఆ,
తిరిగి అయ్యే గతి లేవు.
ఆ, ఆ.
మామ కూడా ఇప్పుడు కన్నా పంపుతుంది. మాకు వస్తాయి 4,000 వస్తుంది, ఎక్కడ 3,000 వస్తాయి, 2,000 కూడా అవుతుంది. 10 రోజులు
ఎందుకయ్యా పంచాను?
అదే అదే.
అసలు ఇస్తలేదు.
మన మనిషిని మనం చేసుకోవాలి కానీ ఎవరికో ఇచ్చి వాని కాలు పట్టుకుంటే వాడు మాకు తెలుసా?
ఆ.
మనకు ఊరబ్బాయిలా.
మన ఊరు అమ్మన పల్లె ఆయన.